నింగి నేలనంటే చోట ఆ ఎగుడు దిగుడు దారుల్లో కొండ చివరల్లో కూచుని కనబడని ఆ ఏడు రంగులను పొందికగా తమలో దాచుకుని కనబడే లేత కాంతుల ఇంద్రధనస్సును చూస్తూ అబ్బురపడిపోతూ వాళ్ళు ఇద్దరు తన్మయత్వంతో నేలను చుట్టి పచ్చని దుప్పట్లతో కప్పేసినట్టున్న గడ్డి పరకల లేచి పుల్ల మొదళ్లలో అప్పుడప్పుడే తలలు బయటకు చాచి ప్రేమగా మట్టిని తాకే లేత ఆకులను ఆప్యాయంగా పలకరించే వాన చినుకలను దోసిట్లోకి పడుతూ వాళ్ళిద్దరూ జగతిని పలకరించే ఆ బోసి నవ్వులలోనూ, పాలబుగ్గల పాపాయికి పాడే జోల పాటల్లోనూ, తినిపించే గోరుముద్దల్లోనూ, చెప్పే తీపి సుద్దుల్లోనూ పోటీపడుతూ వాళ్ళు ఇద్దరు. ఆమె పక్కన అతడు రూపుదిద్దుకునే చెరిగిపోని చెదిరిపోని వెలలేని సప్తవర్ణ తైల చిత్రమైది శాశ్వతంగా మిగిలిపోయే రంగుల బొమ్మ.
meebvs.